హలో అండి. అందరు బాగున్నారా? <clears throat> నిన్న మధ్యాహ్నం, మధ్యాహ్నం కాదులే, సాయంత్రం అయింది వచ్చేసరికి. 4:30 అట్లా అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా 4 రోజులైంది కదా, గార్డెన్ ఎట్లా ఉందా ఏంటా అని చెప్పి వస్తానే చూడ్డానికి బ్యాక్ యార్డ్లోకి వచ్చాను. అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. కొన్ని బెండ మొక్కలు ఉన్నాయి కదా, కొన్ని చిన్న చిన్నవి, అవి ఏమన్నా అంటే డ్యామేజ్ అవుతాయేమో, అవి నేను వేశాను కాబట్టి మల్చిలో అక్కడక్కడ ఉన్నాయి కదా, నాకు తెలుసు ఎక్కడున్నాయని నేను గుర్తుపెట్టుకొని పెడతాను వాటరు. కానీ ఇంక మా అమ్మకి చెప్పాను కదా, పిల్లలు కూడా చూపించానులే ఇక్కడిక్కడ ఉన్నాయని, కానీ వాళ్ళకి తెలియదు కదా అంత మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అన్నిటికీ పట్టారా లేదా, ఏమన్నా మిస్ చేశారా, మిస్ చేస్తే కనుక ఎండిపోతాయి కదా వేడికి అని కంగారు పడ్డాను. కానీ వేడి ఇంకా అంత ఎక్కువగా లేదనమాట. ఒకరోజు క్లౌడీగా, ఒకరోజు ఎండగా, ఎండ కూడా అంత షార్ప్గా రాలేదు ఇంకా ఈసారి. అందువల్ల అన్నీ కవర్ చేశారు ఆల్మోస్ట్ నీళ్ళు పట్టేది. కానీ ఎక్కడన్నా ఒకటి మిస్ చేసినా కూడా అవి జస్ట్ సర్వైవ్ అయ్యాయి అనమాట, ఏమీ పోలేదు. ఇంకా కుండీలో ఉన్న ఒకటి అర బీట్రూట్స్ ఇవి ఉన్నాయి కదా, అవైతే మిస్ చేశారు నీళ్ళు పట్టకుండా, అవి కొంచెం విల్ట్ అయ్యాయి అనమాట ఒకటి రెండు కుండీలు అయితే. లేకపోతే తక్కువ ఏమైనా పట్టారో తెలియదు కానీ అవి కొంచెం అట్లా వాడినట్టు అయ్యాయి. కానీ ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ నీళ్ళు పట్టాయి కదా మళ్ళీ రికవర్ అవుతాయి అనమాట, ఏమి పర్వాలేదు, హార్డీ ప్లాంట్స్. ఇంకా బీట్రూట్స్ అయితే <clears throat> harvest చేయాలండి, అవి కుండీలోవి కదా, ఇంకా అంతకన్నా పెద్ద సైజ్ అయితే వచ్చే ఛాన్సెస్ తక్కువ కాబట్టి వాటిని హార్వెస్ట్ చేసేస్తే ఒక 2 రోజులకు వస్తాయి, వాటిని వాడేస్తే పోతుంది. ఇంకా మా అమ్మ నేను వచ్చామన్నమాట సాయంత్రం. నేను ఇంకా 4 రోజులు మిస్ అయ్యాను కదా. జనరల్గా అయితే నేను గార్డెన్లో పని చేస్తానికి వచ్చినప్పుడు లోపలే కూర్చొని ఉండేది. ఇంకా 4 రోజులు ఇంట్లో లేను కదా, ఇంకా నాతో పాటు వచ్చిందనమాట. హార్వెస్ట్ చేసింది, ఆ మొక్క ఏంటి ఈ మొక్క ఏంటి డీటెయిల్స్ అన్నీ అడుగుతూ కాసేపు టైం స్పెండ్ చేసామన్నమాట, దాదాపు ఒక గంట. మంచిగా అనిపించింది. మనము ఎంత చిన్న ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా కానీ ఇంట్లో ఉన్నంతసేపు మనకు అర్థం కాదు, కానీ ఏదైనా ఒక 4 రోజులు బయటికి వెళ్ళాల్సి వస్తే మళ్ళీ ఇంటికి రాగానే ఎంత హాయిగా అనిపిస్తుంది కదండి, రిలాక్సింగ్గా. బాగా స్ట్రెస్ అవుట్ అయ్యామన్నమాట. అవి ఫార్మ్స్ అవి చూడడము, అవి ఎగ్జైట్ అవ్వడము ఒకటి రెండు చూసి, మళ్ళీ తీరా దాంట్లో డిగ్ చేసి మొత్తం అంత ఫైనాన్సెస్, ఇది వర్కౌట్ అవుతుందా లేదా, ఇవన్నీ దాంట్లో వాళ్ళు పెట్టే టర్మ్స్ అండ్ కండిషన్స్, అది మళ్ళీ రిమోట్ లొకేషన్ కదా, ఇప్పుడిప్పుడు ఏమి చేయలేము, కొని అక్కడ పెట్టేస్తే ఏమవుతుంది, మళ్ళీ అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ కదా. ఇంక ఇవన్నీ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇల్లు అయితే మర్చిపోయాము పూర్తిగా. 4 రోజులంతా వాటి మీదనే ఉంది కదా. ఇంక అక్కడ రెస్టారెంట్స్ ఫుడ్ అది కూడా ఏం పెద్దగా దొరకదనమాట. ఏదో వాల్మార్ట్లో ఫ్రూట్స్ అవి తెచ్చుకోవడము, అక్కడున్న పెకన్ పైస్ అని, ఇంకా కొంచెం పక్కన సిటీకి వెళ్తే అక్కడ మెక్డీ అట్లా ఉంది, అందులో బ్రేక్ఫాస్ట్ చేసి ఎక్కడో ఒక చిపోట్లే మాత్రం ఉంటే అక్కడ వెళ్ళాము కానీ ఆఫ్టర్‌నూను ఏమీ టేస్టీగా లేదనమాట. ఇక్కడ కాలిఫోర్నియాలో ఉన్నట్టయితే అస్సలు లేదు. ఇంకా తినాలి కదా అన్నట్టు ఒక పూట తినడము, ఇంకో పూట తినకుండా ఫ్రూట్స్, స్నాక్స్ తోటి గడిచిపోయిందనమాట ఆల్మోస్ట్ ఈ 4 రోజులు. ఇంక ఇంటికి వస్తూనే అమ్మ అన్నం పెట్టేస్తే రైస్ పెట్టమని చెప్పి లెమన్ రైస్ చేసుకొని కొంచెం తృప్తిగా తిన్నామనమాట. 3 రోజుల తర్వాత, 4 రోజుల తర్వాత అన్నం తింటే ఇంటికొచ్చి కూర్చొని అన్నం తిని రిలాక్స్ అయ్యి బ్యాక్ యార్డ్‌లోకెళ్ళి మొక్కలు వాటితో టైమ్ స్పెండ్ చేసి కొన్ని హార్వెస్ట్ చేసి ఇక్కడ పీస్ చూసారా? నేనుంటే గనక రోజు వచ్చి అవి స్నాక్ చేస్తా ఉంటాను గదా! ఇంక లేను కాబట్టి అవన్నీ పెద్దగా అయ్యాయన్నమాట పీసు. ఇంక అవి కొన్ని హార్వెస్ట్ చేశా. మనం కొత్త దాని కోసం ఎంత పాకులాడి ఎంత చేసినా గూడా, అది మనము అది హోమ్ అని పిలుచుకోగలిగే సిట్యుయేషన్ వచ్చేదాకా గూడా, మనం ప్రస్తుతానికి మొత్తం అంతా ఎస్టాబ్లిష్ చేసుకోనున్న హోమ్ ఉంటది గదా! అది చానా రిలాక్సేషన్ ఇస్తదండి. అది ఆల్వేస్ అంతే. మనము ఇప్పుడు మేము ఈ ఇంటికి కొత్త ఇంటికొచ్చినప్పుడు గూడా అట్లే ఫీల్ అయ్యాము. ఎవరైనా అంతే, మనం ప్లేస్ చేంజ్ అయినప్పుడు గానీ, ఏదన్నా కొత్తది పర్సూ చేయడానికని దాని మీద వర్క్ చేసేటప్పుడు మళ్ళీ ఇంటికి రాగానే ఆ ప్రశాంతత అనేది, ఆ హ్యాపీనెస్ అనేది అది తప్పకుండా ఎవరికైనా ఉంటదండి. బాగా అనిపించిందనమాట. ఇద్దరం అనుకున్నాము కూర్చొని. Because ఇది ఫామ్ అనేది not a small thing. And మీరు కామెంట్ సెక్షన్‌లో చూస్తే గనక no one becomes rich by farming అని ఈ మధ్యనే అంటే అది తెలిసిన విషయమే. తెలిసిన విషయమే కానీ కొన్ని మన కొందరు అది ఇంటర్‌ప్రిట్ చేసినప్పుడు ప్రాపర్‌గా మనకి అవును గదా! నిజమే గదా! అని అనిపిస్తుంది. ఫార్మింగ్ అండి ఏ కంట్రీలో అయినా గూడా వ్యవసాయం అనేది వ్యవసాయమే. ఏ ఏ అంటే అది వ్యవసాయం అనేది ఎప్పుడైనా ఎక్స్‌పెన్సివే. అది ఏ రకమైన ఫార్మింగ్ అయినా కావచ్చు. అది ఏ కంట్రీలో అయినా కావచ్చు. మనం హాబీ కోసం అంటూ చేయాలి. ఎన్వైర్న్‌మెంట్ కోసం అని జెప్పి కొంచెం ఏదైనా మన వంతు అంటూ కృషి చేయాలి. ఇంకా మనకి నేచర్ లివింగ్ అంటూ ఉంటే మనకి రిలాక్సేషన్ ఉండడము, కొంచెము హెల్తీ లివింగ్ అనేది ఇవన్నీ అయితే ఖచ్చితంగా ఉంటాయి. Healthy eating, healthy living, stressless అని. అంటే అదొక రకమైన స్ట్రెస్ అనమాట. మనము ఇప్పుడు మనమే అనుకోండి, మనము చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళతో కలిసి వ్యవసాయం అది చేసినా గూడా, మనకి ఉద్యోగాలంటూ వచ్చిన తర్వాత సాలిడ్ స్టేబుల్ ఇన్‌కమ్ అది వచ్చిన తర్వాత ఒక రకమైన ఫైనాన్షియల్ ఫ్రీడమ్‌కి మనం అలవాటు పడ్డాం గదా! ఇప్పుడు మనము ఆ స్టెబిలిటీ అట్లే పెట్టుకొని, మనకంటూ కొంత బ్యాకప్‌లో పెట్టుకొని, మనం ఫార్మింగ్ మీద ఏమొచ్చినా, ఏం రాకపోయినా ఫైనాన్సెస్ మనం మేనేజ్ చేసుకోగలం అనే సిట్యుయేషన్ ఉన్నప్పుడు, మనము ఫార్మింగ్‌ని ఎంజాయ్ చేయొచ్చు. అట్లా కాకుండా ఫార్మింగ్ నుంచి అంటే మనం వ్యవసాయం చేయాలి, ఏదైనా పండించాలి, దాని నుంచి ఇన్‌కమ్ జనరేట్ చేసి మనం బతకాలి అని అనుకోని దిగితే మాత్రం అది చాలా స్ట్రెస్‌ఫుల్ అవుతుంది. ఈ ఉద్యోగం కంటే మనం ఇప్పుడు చేసుకునే ఉద్యోగాల కంటే సాఫ్ట్‌వేర్ జాబ్స్ అది చాలా డిఫికల్ట్ అయిపోతుంది. And there is no way we can immediately generate this much income అనమాట. మనకి ఎవ్రీ 2 వీక్స్‌కి పే చెక్ పడుతూ ఉంటది. ఆ జాబ్ అనేది, జాబ్‌లో స్ట్రెస్ ఉన్నా కూడా అది మనకు తెలిసిన పని. ఏదో చేస్తూ పోతా ఉంటాము, వస్తా ఉంటది. ఆ జాబ్ నచ్చకపోతే జాబ్ మారుతాము. ఇంక ఫార్మింగ్ అనేది ఒకసారి ఆ రెస్పాన్సిబిలిటీ ఎత్తుకున్నాము అంటే దాన్ని అది ఇంగ మనం వెనక్కి లాగలేమనమా, వెనక్కి వచ్చేయలేమనమాట. ఇంగ అది ఎత్తుకున్నప్పుడు దాన్ని మొదలుపెట్టుకొని దాన్ని చేస్తూ ఉండాలి. ఎప్పుడు దాని నుంచి మనం ఇన్‌కమ్ జనరేట్ చేసుకొని దాని నుంచి బతకాలి అనే సిట్యుయేషన్ అయితే మాత్రం అది చానా కష్టమైపోతుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని స్ట్రెస్‌ఫుల్‌గానే ఉంది ఫార్మ్స్ చూడ్డము అది అయితే. ఇంగా ఆలోచిస్తున్నాము. ఒకదానికి ఆఫర్ దాకా వెళ్ళాము. అమ్మో! అని అనిపిస్తుంది. భయమేస్తుంది. ఎందుకంటే మేము అనుకున్నట్టు ఏ 50, 100, 50, 100 అనుకోలేదు. ఒక 200 వరకు పెడదాం, $200K వరకు పెడదామని అనుకుని ఎళ్ళాము గానీ, మా వారేమో మెయిన్ రోడ్‌కే ఉండాలి. అట్లా అయితేనే ఏదైనా రేపు డెవలప్‌మెంట్ చేసుకున్నా కూడా మనకి బావుంటది. లోపలికి ఎక్కడికో ఎళ్ళడానికి ఇష్టం లేదనేది ఆయన వ్యూ. నాదేమో కొంచెం, నాది ఫస్ట్ నుంచైనా పీస్‌ఫుల్ లివింగు, ఫార్మ్ అనేది కావాలి నాకు. పెద్ద ల్యాండు, దాంట్లో పాండ్స్, 1 are 2 ponds. Ponds ఇప్పుడు లేకపోయినా కూడా మేము చెరువు తవ్వించుకోవాలి అనేది ఫస్ట్ అనమాట. పాండ్ లేని ప్లేస్ దొరికితే గనక ఫస్ట్ థింగ్ పాండు దాంట్లో తవ్వించుకోవాలి అనేది వెరీ ఫస్ట్ థింగ్ అనమాట మేము చేయబోయేది. ఇదంతా దాంట్లో ఏదన్నా మొక్కలవి పెంచుకోవడము, మహా అంటే యూపిక్ ఏదైనా పెట్టి దాని నుంచి ఏదన్నా టైనీ ఇన్‌కమ్ వస్తే గనక అది తీసుకోవాలి. లేదంటే గనక ఈ గేదెలు, మేకలు, కోళ్ళు ఇట్లాంటివి పెట్టుకోవాలనేది నా వ్యూ అనమాట. పీస్‌ఫుల్ లివింగ్ అనేది. ఇంక మా వారు ఏమంటే ఇప్పుడు అలా చేస్తే ఏంటంటే దాని నుంచి మనం ఇన్‌కమ్ జనరేట్ చేయలేం కాబట్టి మనం రిటైర్ కూడా కాలేము. సో, ఇన్‌కమ్ జనరేట్ చేసే ఎలాంటి ల్యాండ్ అది తీసుకుంటే గనక స్లోగానైనా సరే మనం దాన్ని డెవలప్ చేసుకొని మళ్ళీ దాని మీద ఇన్‌కమ్ తీసుకోవచ్చు అన్నట్టుగా ఆయన ఉద్దేశం అనమాట. అది కూడా కరెక్టే. నేను ముందు చెప్పినట్టు మనం ఇంకా తినాలి కదండీ, బ్రతకాలి కదా! జాబులు మానేసి వ్యవసాయం చేసుకుంటూ కూర్చుంటే కష్టం కదా! ఇంకా పిల్లలకి సపోర్ట్ చేయాలి, ఇదంతా ఉంటది. కాబట్టి పలు రకాలుగా ఆలోచిస్తున్నాము, డిస్కస్ చేస్తున్నాము, అరుచుకుంటున్నాము. ఇంగా అసలు ఎంత స్ట్రెస్‌ఫుల్ అంటే ఎందుకిదంతా ఇంటికొచ్చిన తర్వాత అనమాట. ఎందుకిదంతా సైలెంట్‌గా ఏదో ఉద్యోగాలు చేసుకొని ఉండక అందరూ హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తుంటే ఫార్మ్, ఫార్మ్ అని చెప్పి ఈ ఫార్మ్స్ ఎనకాల పడి, ఈ స్ట్రెస్ తీసుకొని ఇదంతా మనం చేసేది కరెక్టేనా అనే థాట్ చాలా సార్లు వస్తదండి. అది ఎవరికైనా ఏదైనా కొత్త పని చేసేటప్పుడు తప్పకుండా వస్తదనమాట. ఆ సిట్యుయేషన్‌లోనే మేము గూడా ఉన్నాము. కానీ గివ్ అప్ అయితే లేదనమాట. ఖచ్చితంగా ఫార్మ్ అయితే కొనాలి. అది ఎక్కడ కొంటామో, ఎంత బడ్జెట్‌లో కొంటామో, డెవలప్ అయిన ఫార్మ్ కొంటామా, బారన్ ల్యాండ్ కొనుక్కొని అక్కడ నుంచి డెవలప్ చేస్తామా అనేది టైం డిసైడ్ చేస్తదనమాట.
కొన్ని కొన్ని సార్లు మనం ఎంత క్రైటీరియా పెట్టుకొని ఎంత స్ట్రిక్ట్‌గా ఫాలో అవుదామని ఎళ్ళినా గూడా పర్చేస్ దగ్గర అయ్యేసరికి కొన్ని కొన్ని అది ఆ ప్రాపర్టీ చూసినప్పుడు మనం టెంప్ట్ అయిపోవడము, ఇంకా ఇదే this is for us అని అనిపించడము. తీరా కొన్న తర్వాత ఖచ్చితంగా ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి. మళ్ళీ రిగ్రెట్ అవుతాము. ఆ రిగ్రెట్ అనేది ఎక్కువగా లేకుండా ఉండాలి అంటే మనం ఇన్వెస్ట్‌మెంట్ అనేది తక్కువగా ఉండాలనమాట. అది అది మాక్సిమం ట్రై చేస్తున్నాము. బట్ 100% అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలమా అనేది I cannot guarantee. But టచ్‌లో ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అంటే ఉపయోగకరమైన కాన్సెప్ట్స్, ఉపయోగకరమైన విషయాలే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఫార్మింగ్ మెయిన్ ఐడియా. ఇక్కడ అంటే గార్డెనింగ్, ఫార్మింగ్ అనేది మెయిన్ ఐడియా అనమాట. దాని నుండి ఇన్‌కమ్ జనరేట్ చేయాలనే దానికంటే కూడా. ఇంగా చూసారు కదా! ఇదంతా చాలా స్ట్రెస్‌ఫుల్‌గా అనిపించింది అని చెప్పాను కదా! ఇంగ తీరా ఇంటికొచ్చిన తర్వాత పిల్లలు, మా అమ్మతో కాస్త టైమ్ స్పెండ్ చేసి, ముఖ్యంగా గార్డెన్‌లో టైమ్ స్పెండ్ చేసి, ఆ మొక్కలన్నీ కూడా ఒకసారి చూసుకొని, మా అమ్మ స్ట్రాబెర్రీస్ కోసుకొని తింటుందనమాట. చాలా తియ్యగున్నాయంట. హ్యాపీగుందిలే. అక్కడున్నప్పుడు ఒక్కతే అనమాట తను సింగిల్‌గా ఉండేది ఇండియాలో. ఇక్కడికొచ్చిన తర్వాత మా అందరితో కలిసి ఉండడము, చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది, 8 సంవత్సరాల తర్వాత. ఇంగా మా లివింగ్ చూస్తే చాలా సంతోషపడిందనమాట. ఎంత ప్రశాంతంగా ఉన్నారు మీరు, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఇదంతా చూస్తే. ఇంగ నేను ప్రతి మీలు ప్రిపేర్ చేసినప్పుడంతా గార్డెన్‌లోకి పరిగెత్తడము, పచ్చిమిర్చి, టొమాటోసు, ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇవన్నీ కోసుకురావడము. మొన్న సినారియో చెప్తుందనమాట. ఫస్ట్ టైమ్ వచ్చినప్పుడు 2015లో కరివేపాకు ఎండబెట్టుకొని తీసుకురామా అంటే, చాలా ఎండబెట్టుకొని తెచ్చిందంట. నాకు గుర్తులేదు. తీరా ఎయిర్‌పోర్ట్‌లోకొచ్చినప్పుడు వాడు ఇది తీసుకెళ్ళడానికి వీల్లేదని డస్ట్‌బిన్‌లో డంప్ చేశాడంట. బాధ అనిపించింది చిన్న, కానీ ఈసారి వచ్చేసరికి లైవ్ కరివేపాకు మొక్కలున్నాయి గార్డెన్‌లో, చాలా హ్యాపీగా ఉంది అని అంటుందనమాట. అదే ఆల్మోస్ట్ గార్డెన్ అంతా కవర్ అయింది దీంట్లో. garden tour చేద్దామని అనుకుంటున్నా కానీ చాలా ఉన్నాయండి. చాలా టైం పడతది. మీకు అంత టైం పెట్టి చూసే ఛాన్స్ ఉందో లేదో అని చెప్పి చేయట్లేదు. అదే ఇంకా ఉంది వీడియో. మ్యూజిక్ పెడతాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫామ్ జర్నీలో నాకు చాలామంది Invest చేస్తుంటారు ఇప్పటివరకు ఫామ్‌లో మన వాళ్ళు. మన వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్ తెలుసుకోవాలని, నేను నా ఎక్స్‌పీరియన్స్ షేర్ చేయాలని, ఆ ఉద్దేశం, ఆ ఇంటెంట్ తోటే పెట్టాననమాట ఛానల్. కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ మైండెడ్ పీపుల్ ఎవరున్నా గానీ తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. అదండి మరి ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.